చరిత్రతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఫిలిం భవన్లో తెలంగాణ సారస్వత్ పరిషత్ హైదరాబాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన కరీంనగర్ జిల్లా సమగ్ర స్వరూపం గ్రంథావిష్కరణ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు, పిల్లలకు, ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారికి ఇటువంటి పుస్తకాలు చాలా ఉపయోగపడతాయని తెలిపారు. ఒక జిల్లా కానీ ఒక రాష్ట్రం చరిత్ర గురించి అందరూ తెలుసుకోవాలని అన్నారు. తన వంతు బాధ్యతగా ఈ పుస్తకాలను అందరికీ అందుబాటులో ఉండేలా, ముఖ్యంగా లైబ్రరీలో విద్యార్థులకు ఉపయోగపడేలా చర్యలు తీసుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్, తెలంగాణ సారస్వత్ పరిషత్ అధ్యక్షులు ఆచార్య ఎల్లూరి శివారెడ్డి, ప్రధాన కార్యదర్శి జుర్రు చెన్నయ్య, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత వారాల ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ముందు మేము డిస్కస్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇది మన చాలా మంచి వైబ్రెంట్ స్టడీ సర్కిల్ ఉంది ఇక్కడ, లైబ్రరీస్ ఉంది. ఎప్పుడు చూసినా హండ్రెడ్ కన్నా హండ్రెడ్ టెన్ పర్సెంట్ కెపాసిటీలో రన్ అవుతూ ఉంటుంది. పిల్లలు చాలా యాక్టివ్ ఉంటారు. తప్పకుండా అలాంటి దానికి మనం బుక్స్ అండ్ సప్లై చేస్తాము. ఆ, ఇది ఖచ్చితంగా పర్చేస్ ఆర్డర్స్ ఇస్తామనేది అది డిస్కస్ చేస్తూ ఇంతకుముందు ఆచార్య గారు మాకు ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ ముప్పై మూడు జిల్లాల సమగ్ర సంపుటాలు ఒక్కసారిగా వెలువడితే దాదాపు పదిహేను వేల పుటల్లో తెలంగాణ చారిత్రక సాంస్కృతిక వైభవం ఆవిష్కృతమవుతుంది. తెలంగాణ సారస్వత పరిషత్తు ఎనభై సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా చేస్తున్న కార్యక్రమాలకు ఇది ఒక మకుటాయమానంగా నిలుస్తుంది. తెలంగాణ గొప్పదనాన్ని భావితరాలకు అందించే ఈ పవిత్రమైన బాధ్యతను నిర్వహించడంలో నేను కూడా నా వంతు కృషి చేయడం అనేది నాకు అదృష్టంగా భావిస్తున్నాను.